అందరికీ నమస్కారం అండి. వింటర్ సీజన్లో దొరికే పండుమిర్చి, మెంతికూర, స్ప్రింగ్ ఆనియన్స్ తోటి బజ్జీ లాంటి ఒక మంచి టేస్టీ అయిన పకోడీలు తయారీ విధానం చూద్దామండి. కావలసిన పదార్థాలు: స్ప్రింగ్ ఆనియన్స్ ఒక బంచ్ తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేని వాటిని సన్నగా తరుముకోవాలి. అలానే మెంతికూరను కూడా శుభ్రం చేసి దాన్ని కూడా ఆకులంతా సన్నగా తురిమి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. 10 పండు మిర్చిని నైఫ్ తోటి పొడవాటి స్ట్రిప్స్ లాగా గింజలు లేకుండా కట్ చేసుకోవాలి. గింజలు ఏమన్నా ఉంటే కూడా తీసేయండి. వాటిని కూడా పక్కన పెట్టి ఒక చిన్న రోటిలో ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ మిరియాలు వేసి బరకగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో కట్ చేసి పెట్టుకున్న పండుమిర్చి స్ట్రిప్స్ అన్నిటినీ వేసి తురుముకున్న మెంతికూర, స్ప్రింగ్ ఆనియన్స్ వేసి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక 2 నిమ్మకాయల రసం కూడా వేయాలి. నిమ్మరసం వేసినందుకు మెంతికూరలో చేదు తగ్గి పండు మిర్చిలో కారం ఉంటే బ్యాలెన్స్ అవుతుందండి. దంచి పెట్టుకున్న వాము మిరియాల పొడి కూడా వేసి 2 కప్పుల శనగపిండి కూడా వేసుకుని పిండంతా ఆకులు పండుమిర్చి స్ట్రిప్స్కి పట్టేలాగా కలిపి కొద్ది కొద్దిగా నీరు పోసుకుంటూ ఒక గట్టి ముద్దలాగా కలిపి ఒక 5 నిమిషాల పాటు పక్కన ఉంచుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టి నూనె బాగా కాగిన తర్వాత పండుమిర్చికి ఈ బ్యాటర్ బాగా రెండు వైపులు పట్టేలాగా చూసుకుని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు తిప్పుకుంటూ వేయించుకుందాం.
పండుమిర్చిలోని క్యాపేసిన్ అనే పదార్థం యాంటీ ఆక్సిడెంట్లా పనిచేసి శరీరంలో బ్యాక్టీరియా, ఇతర వైరస్లను నాశనం చేస్తుంది. ఇలా తయారైన వాటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలానే మిగిలిన పిండి అంతా కూడా ఇలానే పకోడీలాగా వేసి వాటిని కూడా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. మెంతికూరలో జుట్టు రాలడం, జుట్టు బాల నెరుపు, యూరిక్ యాసిడ్లు తగ్గించి బ్లడ్ లెవెల్స్ మెరుగుపరుస్తుంది. స్ప్రింగ్ ఆనియన్స్లో సల్ఫర్ కంపౌండ్ వల్ల బీపీ లెవెల్స్ తగ్గించడానికి సహాయపడుతుంది. ఇలా తయారైన పకోడీలన్నిటినీ ఒక సర్వింగ్ ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకుందాం. పుల్ల పుల్లగా కరకరలాడుతున్న వెరైటీ స్ప్రింగ్ ఆనియన్స్, మెంతికూర, పండుమిర్చి పకోడీలు చాలా చాలా బాగున్నాయండి. ఈవినింగ్ టీ టైంకి బెస్ట్ స్నాక్ అని చెప్పుకోవచ్చు. ఈ పండుమిర్చి, మెంతికూర, స్ప్రింగ్ ఆనియన్స్ పకోడాలు మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్, ఒక లైక్ మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, మర్చిపోవద్దు.